సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు పొన్న శంకర్ రెడ్డి జాతీయ పథకాన్ని ఎగరవేశారు. గత ఇరవై ఐదు ఏండ్లుగా పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ పథకాన్ని ఎగరవేస్తున్నామని పొన్న రాజేందర్ రెడ్డి అన్నారు. నేటి యువత దేశానికి ఉపయోగపడే విధంగా పాటు పడాలని పొన్న రాజేందర్ రెడ్డి సూచించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి నియోజక ప్రజ నియోజకవర్గ ప్రజలకు పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు.
పోతిరెడ్డిపల్లి గ్రామంలోని చౌరస్తా పైన గత ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా ఇక్కడ ప్రతి స్వాతంత్ర దినోత్సవం రోజు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం, జాతీయ సమగ్రత కోసం, ఐక్యత కోసం అందరూ కూడా ఇక్కడ పాటుపడాలని చెప్పేసి గతంలో మా రంగ పొన్న రంగారెడ్డి గారు, మా బాబాయ్ గారు ఇక్కడ వాళ్ళ టైంలో వాళ్ళు అందరూ కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని మేము కంటిన్యూ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరియు గణతంత్ర దినోత్సవ వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన పోతిరెడ్డిపల్లి గ్రామంలోని పెద్దలు మరియు యువకులు ప్రతి సంవత్సరం కూడా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే దేశ పౌరులు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని, రాబోయే రోజుల్లో అందరూ మంచిగా చదువుకొని దేశానికి ఉపయోగపడాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా యువకులందరికీ నా తరపున పేరు పేరున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.